నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయిలో ఇద్దరు తెలంగాణ యువకులు హత్యకు గురి కావడం తీవ్ర కలకలం రేపింది. ఉమ్మడి ఆదిలాబాద్కు చెందిన ప్రేమ్ సాగర్, శ్రీనివాస్ అనే ఇద్దరు వ్యక్తులను ఓ పాకిస్తానీ యువకుడు హత్య చేయడం సంచలనం సృష్టించింది. అయితే దుబాయ్లో జరిగిన ఈ యొక్క డబుల్ మర్డర్ కేసులో మతోన్మాదం ఉందనే ఆరోపణలు చర్చనీయ అంశంగా మారుతూ ఉన్నాయి. దుబాయిలో ఇద్దరు తెలంగాణ వాసులు దారుణ హత్యకు గురి కావడంతో తెలంగాణ వాసులు దుబాయ్లో ఉన్నవారు కూడా ఈ విషయం పైన చాలామంది సోషల్ మీడియా వేదికగా వాళ్ళ యొక్క అభిప్రాయాలను అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిర్మల్ జిల్లా సోన్ మండల కేంద్రానికి చెందిన ప్రేమ్ సాగర్, జగిత్యాల జిల్లా ధర్మపూరికి చెందిన శ్రీనివాస్ అనే ఇద్దరు వ్యక్తులు బ్రతుకుదెరువు నిమిత్తం గల్ఫ్ దేశానికి వచ్చారు. అక్కడ ఓ బేకరీలో పలువురు యువకులతో కలిసి వీరు పనిచేస్తూ ఉన్నారు. అదే బేకరీలో పాకిస్తాన్కి చెందిన పలువురు యువకులు ఉండడం ఇద్దరు ప్రాణాలను బలికొంది. పాకిస్తాన్కు చెందిన ఒక వ్యక్తి సడన్ గా మతపరమైన నినాదాలు చేస్తూ ప్రేమ్ సాగర్, శ్రీనివాస్ పైన దాడికి పాల్పడ్డాడు. దాంతో దుండగుడి చేతిలో ఇద్దరు మృతి చెందగా మరో ఇద్దరు తెలుగు వాళ్ళు కూడా గాయపడ్డారు. గాయపడ్డ వారిని దుబాయ్ పోలీసులు ఆసుపత్రికి తరలించారు. పాకిస్తాన్కు చెందిన హంతకుడిని అరెస్టు చేశారు. మతపరమైన దాడుల ఆరోపణల నేపథ్యంలో మరికొందరు పాకిస్తానీయుల కోసం దుబాయ్ పోలీసులు గాలిస్తూ ఉన్నారు. అయితే మత విద్వేషం కారణంగానే ఈ దుశ్చర్యకు పాల్పడినట్లు తెలుస్తూ ఉంది. కత్తితో విచక్షణారహితంగా దాడి చేసిన తర్వాత మతపరమైన నినాదాలు చేయడమే అందుకు నిదర్శనమని బాధిత కుటుంబాలు తెలుపుతూ ఉన్నాయి. భారత్లో వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం పొందిన తర్వాత పాకిస్తానీయులు హిందువులపైన దాడులు చేస్తూ ఉన్నట్లు ఆరోపించారు. ఇక దుబాయ్లో హత్యకు గురైన తెలంగాణ వాసుల మృతదేహాలను వీలైనంత త్వరగా తీసుకొచ్చేలా చర్యలు తీసుకోవాలని కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ మంత్రి జైశంకర్కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు లేఖ రాశారు. పాకిస్తాన్ వ్యక్తి కత్తితో పొడిచి చంపినట్లు జైశంకర్ గారి దృష్టికి తీసుకువెళ్లారు. దుబాయ్లో తెలంగాణ వాసుల హత్యపైన మరో కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఆరా తీశారు. ప్రేమ్ సాగర్ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి ఆయన విదేశాంగ కార్యాలయ అధికారులతో మాట్లాడి మృతదేహాలను స్వదేశానికి తీసుకువచ్చేలా ఏర్పాటు చేశామని తెలిపారు. ముఖ్యంగా ఎవరైతే గల్ఫ్ దేశాలలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఉన్నారో, మీ ప్రాణానికి హాని కలుగుతూ ఉందని ఏదైనా మీకు సంకేతాలు కానీ అటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు దయచేసి వాటిని ఎదుర్కొనేందుకు ప్రయత్నం చేయండి. కనీసం మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే కానీ ఇటీవల కాలంలో గల్ఫ్ దేశాలలో ఇలా చాలామంది భారతీయులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండండి. మీ ప్రాణానికి హాని కలుగుతూ ఉందంటే కానీ అక్కడ నుంచి పారిపోయి పోలీసులకు కంప్లైంట్ చేసి పోలీసుల ఆధీనంలోకి వెళ్ళండి. దయచేసి ఎవరు మీరు కూడా అటువంటి పనులు చేయొద్దండి. తిరిగి దాడి చేయడం అటువంటివి చేయకుండా మిమ్మల్ని ఎవరైనా చంపేందుకు వస్తూ ఉంటే మిమ్మల్ని మీరు రక్షించుకొని అక్కడ నుంచి పారిపోయి పోలీసులకు సమాచారం అందించండి. అలాగే యొక్క పాకిస్తానీ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కఠినమైన శిక్ష పడాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. అందరూ జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మనలో మనకు ఐకమత్యం లేక ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. మన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. మన వాళ్ళంతా ఐకమత్యంగా ఉండి ఉంటే ఆ పక్క వాళ్లకు ఉచ్చపడేది. మనలో మనకు ఐకమత్యం లేకపోవడం వల్ల కూడా మనమైతే ఇటువంటి దానిలలో ఇబ్బందులు పడుతూ ఉన్నాము. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.